ఇటీవల ఒక డెవలప్మెంట్ చూసాం. హైదరాబాద్ మెట్రో రైలుకు సంబంధించి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. Second phase of metro rail ఎప్పుడు టేకప్ చేస్తారని. దీంట్లో భాగంగా తాజాగా ఒక సర్వే జరిపి ప్రభుత్వం ముందు, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు ఒక ప్రతిపాదన పెట్టారు. 72 కిలోమీటర్ల దూరంతో మొత్తం 7 కారిడార్లలో మెట్రో సెకండ్ ఫేజ్ ను టేకప్ చేయాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించిన ఫైల్ ఇప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉంది. ముఖ్యమంత్రి ఆమోదం పొందితే, కేబినెట్ ఆమోదం పొందితే ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆమోదం కోసం పంపుతారు. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రభుత్వం అదే రకంగా ఏదైనా నిర్మాణ సంస్థతో కలిపి ఈ ప్రాజెక్టును సెకండ్ ఫేజ్ ను టేకప్ చేయబోతున్నారు. ఇప్పుడు పెద్ద ప్రశ్న, ఈ మెట్రో ఎక్స్పాన్షన్ అనేది రెండో ఫేజ్ మెట్రో రైలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి సంబంధించి ఏ భాగం మీద, ఏ ప్రాంతం మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది? ఒక్కసారి వివరించే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద సెకండ్ ఫేజ్ ఆఫ్ మెట్రోకు సంబంధించి 7 కారిడార్లను తీసుకున్నారు. 7 కారిడార్లో మనం ప్రధానంగా ప్రస్తావించాల్సింది ప్రస్తుతం నాగోల్లో నుంచి ప్రారంభమవుతున్న బ్లూ లైన్ ఏదైతే ఉందో దాన్ని ఎల్బీ నగర్ నుంచి అదే రకంగా కర్మన్ ఘాట్ మీదుగా చాంద్రాయన్ గుట్ట, చాంద్రాయన్ గుట్ట నుంచి మైలార్దేవుపల్లె వైపు ఒకటి, కొత్త హైకోర్టు భవనం వైపు ఒక రూటు, ఇంకొక రూటు ఎయిర్పోర్ట్ మెట్రో వైపు వెళ్లే అవకాశం ఉంది శంషాబాద్ వైపు. ఇది ఒక కారిడార్. కాకపోతే దీని ఇంపాక్ట్ పెద్దగా రియల్ ఎస్టేట్ రంగం మీద ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఇది పూర్తిగా ఎయిర్పోర్ట్ ను టార్గెట్ చేస్తూ ఎయిర్పోర్ట్ కి సునాయాసంగా ప్రజలు కమ్యూట్ అయ్యే రకంగా, చేరుకునే రకంగా ఈ రూట్ ను డిజైన్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఎక్స్పాన్షన్ కు సంబంధించి చూస్తే ఇప్పుడు మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ మధ్య ఉన్న రెడ్ లైన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన ఎక్స్పాన్షన్ కొంత real estate మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయితే అది ఎటువైపు, హయత్ నగర్ వైపు 7 కిలోమీటర్లు ఎక్స్పాండ్ చేయబోతున్నారు ఎల్బీ నగర్ నుంచి. అదే రకంగా మియాపూర్ నుంచి పటాన్ చెరువు వరకు 13 కిలోమీటర్లు ఎక్స్పాండ్ చేయబోతున్నారు. మరి ఎటువైపు real estate మీద ప్రభావం చూపిస్తుందంటే ఖచ్చితంగా మనం పటాన్ చెరువు నుంచి వైపు వెళ్లే మార్గమే real estate మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే పటాన్ చెరువు తర్వాత కొద్ది దూరంలోనే Muthangi outer ring road plaza ఉంటుంది. ఆ తర్వాత అటువైపు సదాశివపేట వైపు సంగారెడ్డి, సదాశివపేట, దాదాపు జహీరాబాద్ వైపు real estate విస్తరించడానికి, భూమి రావడానికి ఈ second phase of metro rail కారణమయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు అడగొచ్చు, మరి హయత్ నగర్ వైపు ఎందుకు కాదని. హయత్ నగర్ వైపు విజయవాడ హైవే వైపు ఆల్రెడీ ఎక్స్పాండ్ అయిపోయింది. హయత్ నగర్ వైపు ఎక్స్పాండ్ చేసే దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే విజయవాడ నుంచి ప్రయాణికులు ఎక్కువగా హైదరాబాద్ వస్తారు కాబట్టి వారిని ఈజీగా సిటీలోకి చేరుకునే రకంగా హయత్ నగర్ నుంచి స్టార్టింగ్ పాయింట్ ఉండాలని భావించడం వల్ల హయత్ నగర్ వరకు దాన్ని ఎక్స్పాండ్ చేస్తున్నారు. కానీ పటాన్ చెరువు వైపు భిన్నంగా ఉంటుంది. పటాన్ చెరువు వైపు ఖచ్చితంగా real estate భూమికి మాత్రం ఇది ఖచ్చితంగా దారితీసే అవకాశం ఉంది. విజయవాడ హైవేకి సంబంధించి చూస్తే గత 30 సంవత్సరాలుగా real estate కి సంబంధించి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. 30 ఏళ్ల కింద కొన్నవారు కూడా ఇవాళ వారు ఆ రోజు కొన్న దానికి కాస్త అటు ఇటుగా విక్రయించుకునే అవకాశం ఉంది. కానీ పెద్ద ఎత్తున పెరిగిన దాఖలాలు మనకు పెద్దగా కనిపించడం లేదు. కాబట్టి హయత్ నగర్ వైపు విస్తరించినా కూడా దాని ప్రభావం real estate మీద ఉండే అవకాశం కొంతమేరకు ఉంటుంది. కానీ ఇటువైపు పటాన్చెరు వైపు మాత్రం ఖచ్చితంగా గణనీయంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఆల్మోస్ట్ జహీరాబాద్ వైపు ఎక్స్పాండ్ చేశారు. అక్కడ నుంచి ఈజీగా ఔటర్ రింగ్ రోడ్ వరకు చేరుకుంటే ఆ తర్వాత మెట్రో ద్వారా సిటీలోకి ఎంటర్ అవ్వడానికి చాలా ఈజీ ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి అటువైపు ఎక్కువగా విస్తరించే అవకాశం ఉంది. ఇక కొత్త కారిడార్లకు సంబంధించి చూస్తే ఇప్పుడు రాయదుర్గంలో ముగుస్తున్న బ్లూ లైన్ ఏదైతే ఉందో దాన్ని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు, నానక్రామ్గూడ మీదుగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు ఎక్స్పెండ్ చేయాలని ఇప్పుడు కొత్తగా ప్రతిపాదించారు. ఆ రూట్ లో already full established real estate కు సంబంధించి ఒక పీక్ లెవెల్లో ఉన్న నేపథ్యంలో అటువైపు కూడా ఈ మెట్రో రైలు ప్రభావం real estate మీద అంతంత మాత్రమే అని చెప్పొచ్చు. ఎందుకంటే అది ఆల్రెడీ అక్కడ పీక్ లెవెల్లో ఉన్న పరిస్థితి. ఇప్పుడు మధ్యస్థంగా ఉన్న ప్రాంతాలకు సంబంధించి చూస్తే మాత్రం ఖచ్చితంగా పటాన్చెరు వైపు ఈ second phase of metro real estate boom కి కారణమయ్యే అవకాశం క్లియర్ గా కనిపిస్తుంది. అయితే మరిన్ని ప్రాంతాలకు మెట్రో రైలును విస్తరించాలన్న డిమాండ్స్ ఉన్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు తమను గెలిపిస్తే మెట్రో రైలు వచ్చేలా ప్రయత్నం చేస్తామని, ముఖ్యంగా నార్త్ హైదరాబాద్ కు సంబంధించి ఇటు మేడ్చల్ రూట్ కావచ్చు, షామీర్పేట రూట్ కావచ్చు, అదే రకంగా ఉప్పల్ రూట్ కావచ్చు, చాలా మంది కోరుకున్నప్పటికీ కూడా అటువైపున ఫ్లైఓవర్లకు ప్రాధాన్యం ఇచ్చారు. కానీ మెట్రో రైలుకు సంబంధించిన ఎక్స్పాన్షన్ ప్రాధాన్యం ఇప్పుడు లేదు. అంటే ఇప్పుడు రూపొందిస్తున్న ఈ మెట్రో సెకండ్ ఫేజ్ కు సంబంధించి ఇప్పుడు ప్రతిపాదనల దశలో ఉంది. ప్రతిపాదనలు పూర్తయి, పనులు ప్రారంభమై, టెండర్లు పూర్తయి, పనులు ప్రారంభమై ఆ తర్వాత అవి గాడిలో పడాలంటే కనీసం ఒక 5 ఏళ్లు పడుతుంది, 5 నుంచి 6 సంవత్సరాలు పడుతుంది. అంటే 2030 వరకు ఈ సెకండ్ ఫేజ్ సంబంధించిన మెట్రో రైల్ పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక మిగిలిన ప్రాంతాలకు మెట్రో రైల్ విస్తరించాలంటే ఆ తర్వాత అంటే 2030 తర్వాతనే అవకాశం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు తాజాగా మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ కు సంబంధించి మాత్రం చూస్తూ ఉంటే తాజాగా ఏర్పాటు చేస్తున్న 7 కారిడార్ల ప్రభావంలో ఒక్క మియాపూర్ నుంచి పటాన్చెరు ఎక్స్పాన్షన్ మాత్రం real estate మీద ప్రభావం చూపించే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది.